నమస్తే అండి, నేను Rajak. ట్రంప్ ఓ పక్క భారతదేశాన్ని, మరో పక్క చైనాని పగబట్టేసినాడు. వీళ్ళిద్దరూ ఎక్కడ కలుస్తారో అని చెప్పేసి ఒక ఏడుపు భయం ఉంటూనే, మరో పక్క వచ్చేసి మొన్నటి వరకు టారిఫ్ల భయంతో బెంబేలెత్తిచ్చినాడు భారత్ని. 25 నుంచి 50% రేపు నుంచి అమలు కాబోతున్నాయి. ఇలాంటి క్రమంలో చైనాకు వార్నింగ్ ఇచ్చినాడు. నేను తలుచుకుంటే చైనా అనే దేశాన్ని సర్వనాశనం చేయగలను అని చెప్పేసి డైరెక్ట్గా ఒక దేశ ప్రధాని మాట్లాడడం అనేది జరుగుతుంది. ఇదే వాటిని భారత్ కనుక మేము అమెరికాని సర్వనాశనం చేస్తాం, లేదంటే చైనా బయటకు వచ్చి అమెరికాని సర్వనాశనం చేస్తాం అని చెప్పేసి అంటే కనుక ఎలా ఉంటుంది? కానీ బెదిరించి భయపెట్టి ఈ రోజున ట్రంప్ పబ్బం గడుపుకుంటున్నటువంటి పరిస్థితి. చైనాని తన గుప్పెట్లోకి తెచ్చుకోవాలని చెప్పేసి ట్రంప్ రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఆ దేశంలో లభించేటటువంటి రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ ఏవైతే ఉంటాయో వాటి విషయంలో ఆ అయస్కాంతాలను చైనా మాకు ఇవ్వాల్సిందే, ఇవ్వకపోతే కనుక మేము వాళ్ళని వదిలిపెట్టాం, 200% సుంకాలు వేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నాడు. మీరు ఇస్తే ఓకే, ఇవ్వకపోతే మీ మీద నేను సుంకాలు వేస్తా అంటే బెదిరించి ఇప్పుడు ఆ దేశం దగ్గర నుంచి మ్యాగ్నెట్స్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి అన్నమాట. సో దీంతో రేర్ ఎర్త్ మ్యాగ్నెట్స్ను చైనా ప్రముఖ ఉత్పత్తిదారుగా ఉంది. ఎందుకంటే వాటిని రిఫైన్ చేయడం చాలా కష్టం అనమాట, వాటిని ఉత్పత్తి చేయడం చాలా కష్టం. అయితే ఇవి తమకు కూడా ఎంతగా ఉపయోగపడతాయని, ఈ మ్యాగ్నెట్స్ ఉంటే చాలా వస్తువులు అమెరికాలో తయారు చేసుకోవచ్చు అని చెప్పేసి అమెరికా ప్రభుత్వం అయితే చెప్తుంది. అందుకే వాటిని తమకు సరఫరా చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తుంది. అలా చేయకపోతే చైనాపై 200% సుంకాలు విధిస్తామని చెప్పేసి ఈ రోజున ట్రంప్ చెప్పడం జరుగుతుంది. మరి దీని విషయంలో చైనా ఎలా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఇండియా మాత్రం అసలు ట్రంప్ని లెక్క చేయట్లేదు, ట్రంప్ని పట్టించుకోవట్లేదు. ఒక పక్క రష్యా దగ్గర నుంచి ఇంకా ఆయిల్ ఎక్కువ కొంటానే ఉంది, చైనాతో సత్సంబంధాలు మెయింటైన్ చేస్తూ ఉంది. ఈ నెల చివరాఖరికి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చైనా వెళ్ళబోతున్నారు. అదేవిధంగా రష్యాకి సంబంధించినటువంటి అధ్యక్షుడు పుతిన్ గారు భారత్ రాబోతున్నాడు. ఇలాంటి క్రమంలో పిచ్చివాగుడు వాగుతున్నాడు ట్రంప్ అని చెప్పేసి భారతదేశానికి సంబంధించిన అనలిస్టులు మాట్లాడుతున్న నేపథ్యంలో మరి చైనా రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. ఎందుకంటే మీరు మ్యాగ్నెట్స్ చేయకపోతే, రేర్ ఎర్త్ మినరల్స్ ఇవ్వకపోతే కనుక మీ మీద నేను 200% పన్నులు విధిస్తా అని చెప్తున్నాడు. అంటే భయపెట్టి వ్యాపారం చేస్తున్నాడు. మరి చైనా ఏ విధంగా రియాక్ట్ అవుతుందో చూడాలి.